Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 38వ కీర్తన 20, 21 వచనాలు. మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు. నేను ఉత్తమమైన దాని ననుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి. యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా నుండకుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మేలు చేస్తే కీడు ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి ఈ కాలంలో. నీవు ఎవరికైనా మేలు చేసావనుకో, చిన్నదో పెద్దదో, వారు తర్వాత శత్రువులుగా మారిపోతూ ఉన్నారు. కీడు చేసేటువంటి వారితో వారు కూడా కూడుకుంటూ ఉన్నారు. ఎందుకు కూడుకుంటూ ఉన్నారు అని అంటే, ఎందుకు కీడు చేస్తూ ఉన్నారు అని అంటే, నీవు ఉత్తమమైనటువంటి నీతియుక్తమైన పరిశుద్ధమైన యేసుక్రీస్తు వారి మార్గములో నడుచుచున్నందుకు నీకు వారందరూ శత్రువులైపోతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే వారందరూ నిన్ను విడిచిపెడతారు. నీ ద్వారా ఎవరైతే మేలులు పొందుకుంటారో వారందరూ కూడా నీ వైపు కూడా చూడరు, నిన్ను విడిచిపెడతారు, మాట్లాడిన కూడా మాటలాడరు, నీతోనే మేలు పొందుకుంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డ, ఎవ్వరు విడిచినా సరే యేసయ్య మాత్రము నిన్ను విడువడు. ఆయన నీకు దూరముగా ఉండడు, నీకు సమీపముగా ఉండే దేవుడు ఆయన, నిన్ను ఆదరించేటువంటి దేవుడు ఆయన. ఎప్పుడైతే ఈ లోక స్నేహాన్ని నువ్వు విడిచిపెట్టుకుంటావో, ఇటువంటి వారి యొక్క స్నేహాన్ని నువ్వు విడిచిపెట్టుకుంటావో, ప్రభువు నీతో స్నేహం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీతో ఆయన స్నేహం చేస్తే ఏ చీకటి శక్తులు నిన్నేమీ చేయలేవు. ఏ భయంకరమైనటువంటి సైతాను శోధనలు నిన్ను ఏమీ కూడా చేయలేవు. నీకు ఎవరైతే కీడు చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాటన్నిటిని దేవుడు తిప్పి కొడతారు తప్పకుండా.
ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీవు మేలైన దానిని, శ్రేష్టమైనటువంటి యేసయ్య మార్గాన్ని అనుసరిస్తూనే ఉండు. నీకు ఎవరు కీడు చేసినా, కొంతమంది ఈ మార్గములోనికి వచ్చిన తర్వాత బంధువులు విడిచిపెడతారమ్మా, స్నేహితులు నీతో మాట్లాడరు, కొలీగ్స్ సంవత్సరాల తరబడి స్నేహం చేసినటువంటి అనేక మంది ప్రభు మార్గంలోనికి నువ్వు ఎప్పుడైతే వస్తావో వారందరూ నిన్ను విడిచిపెడతారు, శత్రువులు అయిపోతారు నీకు. ఇప్పుడున్నటువంటి కాలమును బట్టి, ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియాను బట్టి, ఇప్పుడున్నటువంటి కుల మతాల చిచ్చులను బట్టి, అజ్ఞానాన్ని బట్టి శత్రువులుగా మారిపోతారు. అయినా నీవు భయపడవద్దు. నీ ప్రభు నిన్ను విడవడు ఎన్నడూ కూడా. నీ ప్రభు నిన్ను ఎప్పుడు కూడా విడువక ఎడబాయక సమీపముగా ఉండి నిన్ను కాపాడేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మాత్రము మేలే చేయండి, కీడు చేయొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, కీడు తలంపుకు కూడా రావద్దు. మీకు కీడు చేసినా సరే తిరిగి వారికి కీడు చేయాలనేటువంటి ఆలోచన మీకు రావద్దు. మీ ప్రభువుకు అప్పచెప్పి ప్రభు యొక్క కృపలో, అయ్యా నీవు నాకు సమీపంగా ఉండు అని భక్తులు ఎలా ప్రార్థన చేశారో, అందరూ విడిచినా కూడా నీవు నన్ను విడువో ప్రభువా అని ఎప్పుడైతే నీ హృదయంలో నీవు అనుకుంటావో ఆ దేవుడు నీకు సమీపముగా ఉండి సమస్త విషయాల్లో కృపను చూపుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మంచి తెలివిని జ్ఞానమును మీకు ఆదరణ కలిగించినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా మేలు చేసి కూడా కీడును అనుభవిస్తూ ఉన్నారేమో నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలకు మేలుతో తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, వారు శ్రేష్టమైన నీ మార్గంలో ఉన్నారు కనుక బంధువులు శత్రువులు అయ్యారు ప్రభువా, స్నేహితులు శత్రువులు అయ్యారు నాయన, ఇరుగు పొరుగు వారు శత్రువులు అయ్యారు ప్రభువా. అయినను బిడ్డలకు మీరు సమీపముగా ఉండి విడువక ఎడబాయక మీ బిడ్డలని కాపాడుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా, మీరే ఆదుకోండి నాయన, మీరే అవసరాలు కొరతలు తీర్చండి ప్రభువా. మీరే మీ బిడ్డలను లేవనెత్తి మీ కంచెను వేసి కాపాడి సంరక్షించమని అడుగుచూ ఉన్నామయ్యా. అయ్యా, ఈ మార్గంలోనికి వచ్చిన తరువాత నా జీవితం ఎందుకు ఇలా అయిందని ఎవరైనా బాధపడుతూ ఉంటే మీరే సహాయము చేయండి అయ్యా. మీరే వారిని నాయన కరుణించండి, కృప చూపండి అయ్యా. వారి అవసరాలను కొరతలను తీర్చి నీ మార్గంలో స్థిరపరిచి మీరే ముందుకు నడిపించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.